మీరు గమనిస్తే ప్రవీణ్ పగడాల గారి మరణము తర్వాత వేలాది మంది క్రైస్తవులు వచ్చారు. ఎక్కడ కూడా వారు వెళ్ళి ఆస్తులు ధ్వంసం చేయటం కానివ్వండి, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయటం కానివ్వండి, బస్సులు తగలబెట్టటం, రైలు బండ్లు తగలబెట్టటం, లేకపోతే ప్రైవేటు వ్యక్తుల యొక్క ఆస్తులు ధ్వంసం చేయటం కానీ వారు ఎక్కడా చేయలేదు. క్రైస్తవ సమాజము దేవుని యొక్క మార్గములో నడిచింది. చాలా శాంతముతో వారు ధర్నా చేయటం జరిగింది. ఫిలాసఫీలో మూడు భాగాలు మనకు కనిపిస్తాయి: Science, logic, ethics. Science, logic, ethics. Science అంటే రియలిజం ఉండాలి. మనం ఏదన్నా ఒక ఆరోపణ చేస్తే is it real or unreal అని మనం ఆలోచించుకోవాలి. రెండోదిగా లాజిక్ ఉండాలి, హేతుబద్ధంగా ఆలోచించాలి. మూడవదిగా ఎథికల్గా ఉండాలి. ఇది దేవుని యొక్క నైతికతతో ముడిపడి ఉందా లేదా అని మనం ప్రశ్నించుకోవాలి. చాలామంది అక్కడికి వచ్చి ప్రశాంతముగా వారు ధర్నా చేశారు. అయితే కొంతమంది ఆధారం లేనటువంటి ఆరోపణలు చేశారు. కరుణాకర్ సుగ్గున ఈ హత్య చేయించాడు, పవన్ కళ్యాణ్ ఈ యొక్క హత్య చేయించాడు, ఇలా తోచింది ఎవరికి తోచింది వారు చెప్తూ ఆరోపణలు గుప్పించారు. అయితే అందులో ఎలాంటి లాజిక్ లేదు. కేవలము కొంతమంది వ్యక్తులు ప్రవీణ్ పగడాలకు వ్యతిరేకముగా వీడియోలు చేసినంత మాత్రాన వారే ఆయన్ను హత్య చేయించారు అనటానికి ఎలాంటి రీజన్ లేదు. కాబట్టి రీజన్ లేకుండా, ఎవిడెన్స్ లేకుండా ఆయన ఈ హత్య చేయించాడు, ఈయన ఈ హత్య చేయించాడు అని మనము కెమెరాల ముందు నిలబడి ఆరోపణలు చేయకూడదు. లాజిక్ ఉండాలి. క్రైస్తవ సమాజం మాత్రమే కాదు, ఆయన కుటుంబాన్ని మీరు గమనిస్తే ఆయన కుమార్తె, ఆయన యొక్క భార్య వారు యేసు క్రీస్తు ప్రభు యొక్క తత్వాన్ని ప్రజలకు బోధించడం జరిగింది. ఆయన భార్య ఏమందంటే, నా భర్తను వారు హతమార్చినప్పటికీ నేను వారిని కూడా క్షమిస్తూ ఉన్నాను అంది. ఆయన కుమార్తె నా తండ్రిని చంపినప్పటికీ నేను కూడా వారిని క్షమిస్తూ ఉన్నాను అంది. ఆ మాటలు విన్నప్పుడు నాకు గ్రాహం స్టెయిన్స్ గారు గుర్తుకొచ్చారు. ఆయన ఆస్ట్రేలియా నుండి మన దేశానికి ఒక మిషనరీగా వచ్చినటువంటి వ్యక్తి. ఆయనను ఆయన ఇద్దరు పిల్లలను, తిమోతి, ఫిలిప్ అని ఇద్దరు కుమారులు ఆయనకు ఉండేవారు. ఆ ముగ్గురిని సజీవ దహనం చేసి చంపేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అది జరిగింది. మనమందరం షాక్ తిన్నాం. భారతదేశంలో కుష్ఠరోగులకు సేవ చేయటానికి వచ్చిన ఒక మిషనరీని, ఆయన యొక్క బిడ్డలను ఇంత దారుణముగా సజీవ దహనం చేస్తారా అని మనమందరం షాక్ తిన్నాం. అయితే ఆయన భార్య గ్లాడిస్ గారు, ఇదిగో నా భర్తను నా బిడ్డలను చంపినటువంటి వారిని క్షమించి వేస్తున్నాను అని ఆమె అంది. నిజముగా యేసు క్రీస్తు ప్రభు యొక్క క్షమాపణను ఆ విధముగా ఈ లోకానికి తెలుపుతున్నటువంటి ఇలాంటి గొప్ప క్రైస్తవులు మన మధ్యలో ఉండటం నిజంగా అది దేవుని యొక్క కృపే అని మనం చెప్పుకోవాలి. యేసు క్రీస్తు ప్రభువు ఆ విధముగా మనుష్యులను మారుస్తూ ఉన్నాడు. ఇప్పుడు మనము చేయాల్సింది ఏంటంటే, ప్రభుత్వము చక్కగా విచారణ చేయాలి అని మనము ప్రార్థన చేయాలి. ఆ విధముగా క్షమాపణతో, శాంతముతో, ప్రేమతో క్రైస్తవులు స్పందిస్తూ ఉండాలి. అయితే కొంతమంది ఆ విధముగా చేయకుండా రాజకీయాలు మాట్లాడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, మీరు లక్షల కోట్ల సంవత్సరాలు నరకానికి వెళ్తారు అని శాపనార్థాలు పెడుతూ ఉన్నారు. అది మంచి పద్ధతి కాదు. మనము ప్రభుత్వాధి నేతలను కూడా శాంతముతో, ప్రేమతో, సత్యముతో వారి కోసము ప్రార్థన చేస్తూ వారిని మార్చటానికి ప్రయత్నం చేయాలి.